ఈనాటి ఈ కార్యక్రమానికి వచ్చి మా యొక్క సమస్యలను వింటున్నటువంటి బీసీ కమిషన్ చైర్మన్ గారు మరియు గౌరవ సభ్యులందరికీ కూడా స్వర్ణకార సంఘం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం సార్. సార్, ముఖ్యంగా మా యొక్క స్వర్ణకారులకి ఇవాళ రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ చాలా వెనుకబడి ఉన్నాం సార్. ఇవాళ వృత్తిపరంగా స్వర్ణకారులం అనేక ఇబ్బందులకు గురవుతున్నాం సార్. ఇవాళ గతంలో ఒక 5 మెన్ కమిటీ రిపోర్ట్ అని స్వర్ణకారులకు ప్రత్యేక వెల్ఫేర్ బోర్డు గురించి గతంలో ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక 5 మెన్ కమిటీ అని ఒక కమిషన్ వేసి ఇరుగు రాష్ట్రాలు, పొరుగు రాష్ట్రాల్లో పర్యటన జరిపించి ఒక రిపోర్టు తీసుకురావడం జరిగింది సార్. స్వర్ణకారులకు ప్రత్యేక వెల్ఫేర్ బోర్డు చేయాలి, తమిళనాడులో వెల్ఫేర్ బోర్డు ఉన్నది అదేవిధంగా చేయాలనేసి ఆనాడు ఉన్నటువంటి బీసీ కమిషన్ మరియు బీసీ మరియు ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్ కూడా ఆమోదం చేయడం జరిగింది. కానీ రాజశేఖర రెడ్డి గారు అకాలంగా మరణించడం వల్ల ఆ యొక్క ఫైల్ అక్కడే నిలిచిపోయింది సార్. ప్రస్తుతం ఆ యొక్క 5 మెన్ కమిటీ రిపోర్టుకు ఆధారంగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇవాళ స్వర్ణకారులకు ప్రత్యేకంగా 28 జీవోని ఆదేశంగా 28 జీవోని జారీ చేస్తూ స్వర్ణకారులకు ప్రత్యేక వెల్ఫేర్ బోర్డుని కార్పొరేషన్ ఏర్పాటు చేసింది సార్. అదేవిధంగా ఆ యొక్క రిపోర్ట్ని ఆధారంగా చేసుకొని స్వర్ణకారులకు కూడా ఒక ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసే విధంగా మీరు తాము కృషి చేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం సార్. అట్లాగే అక్రమ రికవరీ పేరుతోటి దొంగ బంగారు కొన్నాం, దొంగ బంగారం కొన్నామనే నెపంతో స్వర్ణకారులకు అక్రమంగా వేధింపులు గురవుతా ఉన్నాం సార్. గతంలో 2009లో 272 అనే ఒక జీవో ఉంది సార్. దాన్ని ఇప్పుడు అమలు జరిపి కొంచెం దాన్ని సవరణ చేయాలి సార్. 272 జీవోలో 411 సెక్షన్ ఒకటి కొంత ఇబ్బందికరంగా ఉంది. ఆ సెక్షన్ ని సవరించి ఆ జీవో అమలు చేయాలి సార్. ఆ యొక్క రికవరీ అనేది కూడా పొరుగు రాష్ట్రాల్లో రీసెంట్ గా ఈ యొక్క మార్చి 24లో ఒక సర్క్యులర్ జారీ అయింది సార్ మహారాష్ట్రలో. ఆ సర్క్యులర్ లో ఏమని ఉంది అంటే స్వర్ణకారులను నేరుగా పోలీసులు వచ్చి ఈ దొంగ బంగారం కొన్నారనే నెపంతో అరెస్ట్ చేసే ముందు ఒక విజిలెన్స్ కమిటీ కూడా వేసి ఆ విజిలెన్స్ కమిటీ ద్వారా కూడా ఎంక్వైరీ చేసిన తర్వాతనే స్వర్ణకారులని పట్టుకుపోయి వాళ్ళని నిర్ధారణ చేయాల్సినటువంటి అవసరం ఉంటది. కాబట్టి ఈ యొక్క రికవరీకి సంబంధించినటువంటి 272 జీవో కూడా పొరుగు రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ మహారాష్ట్ర సర్క్యులర్ ని కూడా బేస్ చేసుకొని, అంతేవిధంగా అదే కాకుండా కేరళ ఇతర రాష్ట్రాల్లో కూడా ఈ యొక్క రికవరీ ఏ విధంగా ఉందో దాన్ని పరిశీలన జరిపి వాటికంటే ఇంకా కొంచెం మెరుగ్గా మన అన్ని రాష్ట్రాలు కూడా, భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు కూడా తెలంగాణలో ఉన్న మాదిరిగా మాకు కావాలనే విధంగా కూడా మా స్వర్ణకారుల అక్రమ రికవరీకి సంబంధించి ఒక జీవోను కూడా మీరు రూపకల్పన చేసి దాన్ని ఆర్డినెన్స్ జారీ చేసే విధంగా కృషి చేయాలి సార్. అట్లాగే ముఖ్యంగా ఈ స్వర్ణకార వృత్తి అనేది విశ్వబ్రాహ్మణ కులంలో ఉన్నటువంటి 5 దాయిల్లో ఒక కుల వృత్తుల్లో 5 వృత్తుల్లో ఒక వృత్తి సార్. ఇవాళ ముఖ్యంగా కులగణనలో ఇవాళ 72 నుంచి 70 కులగణనలో సార్ 75 నుంచి 79 కాలాలు, 5 కాలాల్లో విడివిడిగా ఇవాళ ఈ విశ్వబ్రాహ్మణ వృత్తిదారుల్ని కులాలుగా 5 కాలాల్లో విభజిస్తూ 78 నుంచి 79 వరకు స్వర్ణకార హౌస్లా అని, కమ్మరి అని, వడ్రంగి, వడ్ల అని, కంచరి, శిల్పి అని 5 కులాలుగా 5 కాలమ్స్ లో ఇవాళ జత చేయడం సార్. ఆ విధంగా కాకుండా ఇవాళ మనకి ఏ విధంగా ఉండాలి అంటే 70లో పెరిక కులంలో ఉన్నటువంటి ఒక 4 కులాలను కూడా ఒకే 70 అనే ఒక కాలంలోనే మెన్షన్ చేయడం జరిగింది. అట్లాగే పద్మశాలిలో ఒక 5-6 కులాల్ని ఒకే కాలంలో 72లో మనం పొందుపరచడం జరిగింది సార్. ఆ విధంగా స్వర్ణకారులను కూడా 75 నుంచి 79 దాన్ని ఒకే కులంలో విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ అనే దాంట్లో ఒకే కాలంలోకి 5 కూడా వాటి మాదిరిగా మాయ కూడా తీసుకురావాలని కోరుతున్నాం సార్.
సరే, నాతో డైరెక్ట్ క్వశ్చన్ మీతోటి నాదేంటంటే, మీరు విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ అని అన్నప్పుడు మీరు స్వర్ణకార సంఘం ఎందుకు పెట్టుకున్నారు?
వృత్తిపరంగా సమస్యలు చెప్తున్నాను సార్,
అదే కదా మీరు చేస్తున్న పొరపాటు అదే.
కానీ విశ్వబ్రాహ్మణులో కలపాలని కోరుతున్నాం సార్.
ఒక దిక్కేమో స్వర్ణకార సంఘం పెట్టుకుంటారు, ఒక దిక్కు వేరే ఒక ఏది కమ్మరి సంఘం అని పెట్టుకుంటారు, మరొక దిక్కు మేము విశ్వకర్మ విశ్వబ్రాహ్మణులు అందులో కలపమని చెప్తారు.
అంటే అన్ని కులాలకు ఒకే
మీరు ఏదో
సార్.
మీ మాటలో ఒక స్పష్టత ఉండాలి. స్పష్టత లేకుంటే ఎందుకు కన్ఫ్యూజ్ చేస్తారు అందరినీ? ఇప్పుడు అక్కడ పోయేసి ఎన్యూమరేటర్స్ పోయినప్పుడు మేము స్వర్ణకారులం అని చెప్తాము, తర్వాత మేము కమ్మరి అని చెప్తాము, ఒకరేమో వడ్రంగి అని చెప్తారు, తర్వాత మీరు ఇక్కడికి వచ్చే మట్టుకు మమ్మల్ని విశ్వకర్మగా విశ్వబ్రాహ్మణులుగా ట్రీట్ చేయమంటారు.
అయితే సార్
ఈ కన్ఫ్యూజన్ వద్దు. నెక్స్ట్ ఓకే
సార్ సార్ ఒక్క నిమిషం సార్.
ఓకే సార్, ఇప్పుడు VIP lunch break ఉంటుంది.
సార్ ఇప్పుడు
ఎగ్జాక్ట్లీ 2:30కి అసెంబ్లీ ఉంటుంది సార్. అందరూ 2:30కి వచ్చేయాలి సార్.
కమ్మరి, వడ్రంగి వాళ్ళందరినీ కలిపి మాకు జనాభా నిష్పత్తిలో రాజకీయ వాటాలు ఇవ్వండి. మమ్మల్ని బీసీబీ నుంచి తొలగించి మా సంఖ్య తక్కువ ఉన్నది బీసీఏలో చేర్చండి, మాకు అవకాశాలు కల్పించండి.
ఓకే. తర్వాత
సార్ మా మిత్రుడు ఇందాక సగం మాట్లాడిండు, ఒక్క విషయం మాట్లాడుతాడంట, దయచేసి ఆపాలి
సార్ ఆల్రెడీ మాట్లాడేశారు సార్, అది అయిపోయింది సార్.
లంచ్ బ్రేక్ ఒక్కటే సార్, ఒక్కటే sir.
నేను చెప్పింది ఫస్ట్ వినండి, విన్న తర్వాత ఇప్పుడు ఆల్రెడీ GOS number 3లో చాలా క్లియర్గా మెన్షన్ చేసింది విశ్వబ్రాహ్మణ్ విశ్వకర్మ.
సార్ చెప్పండి.
అందులో విత్ ఇన్ the bracket అనేది హౌసల, కంసాలి, కమ్మరి, కంచరి, వడ్ల are Vadra are వడ్రంగి అండ్ శిల్పిస్ అని ఉన్నది. అయితే క్వశ్చనీర్లు అనేది కులాల వారిగా తీసుకున్నారు, కులాల వారిగా తీసుకున్నారు. అయితే దానికనేది మేము ఆల్రెడీ గవర్నమెంట్కు తర్వాత ప్లానింగ్ డిపార్ట్మెంట్ లెటర్ రాయడం జరిగింది. ఈ కులాలు ఏదైతే పేర్లు రాసిందో వడ్రంగి కానీ, కంసరి కానీ, స్వర్ణకారులను కానీ వీళ్ళందరినీ కూడా విశ్వబ్రాహ్మణ్ ఆర్ విశ్వకర్మలో తీసుకోవాలనేసి already
Thank you sir.
Thank you so much sir.
దాని మీద ఫర్దర్ చర్చ అనేది అక్కర్లేదు.
ఇంకొక చిన్న సార్, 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 సార్,
చెప్పండి. ఒక్క
షేక్ హుస్సేన్ గారు.
ప్లీజ్, ప్లీజ్, ఒక్కటే సార్.
ముస్లిం మరియు ఫకీర్ల అభివృద్ధి సమస్యలు.
సార్, సార్. ఈ సరళీకృత విధానాలతో సార్ ఇవాళ కార్పొరేట్ వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రపంచ సార్, సార్, చిన్న చిన్న గ్రామీణ పట్టణ స్థాయిలో కూడా ఇవాళ కార్పొరేట్ వ్యవస్థల పేరుతోటి వచ్చి అన్ని షాపులు వస్తున్నాయి సార్. జర గ్రామ పంచాయతీలో కానీ చిన్న చిన్న మండలాలలో పట్టణాల్లో అనుమతులు ఇవ్వకుండా వాళ్లకు కార్పొరేట్ వ్యవస్థలకు అనుమతులు ఇవ్వకుండా ఉంచాం సార్. చిన్న చిన్న కులాలు వృత్తి చేతి వృత్తులు చేసుకునే వాళ్ళది ఇవాళ పల్లె పట్టణాల్లో చాలా ఇబ్బందులకు గురవుతున్నారు సార్. అనేక ఆకలి చావులకు గురవుతున్నాయి సార్.
ఒక మాట వింటారా? అంటే మీరు అన్యథా భావించ
ఓకే, ఓకే సార్.
వేరే వాళ్ళు ఎవ్వరు చేయకుండా మీరే చేస్తామన్నట్టుంటే ప్రజలు ఇబ్బంది పాలవుతారు.
అవును.
జనాభా పెరిగింది, అందరి అవసరాలు మీరు తీర్చలేరు. అది మీరు గమనించండి.
పెట్టుబడులు లేవు సార్, కార్పొరేట్ వ్యవస్థలతో పోటీ పడలేకపోతున్నాం సార్.
నేను అర్థం చేసుకుంటా.
సామూహిక కుటుంబ హత్యలు జరుగుతున్నాయి సార్, భార్య భర్త పిల్లలతో సహా.
కాదు, ఇప్పుడు ఉద్యోగాలు దొరకకుండా చాలా మంది చిల్లర కొట్లు పెట్టుకుని జీవనం గడిపేవారు ఉన్నారు.
పెన్షన్.
అక్కడనే మాల్లు వచ్చేసేసి వాళ్ళ వాళ్ళ యొక్క షాప్స్ మొత్తం నడవకుండా అయినటువంటి పరిస్థితి ఉన్నది.
పెన్షన్. పెన్షన్.
అది మన దృష్టిలో ఉంది, కాదని కాదు.
50 సంవత్సరాలు.
మేము గవర్నమెంట్లే వీరికి ఏ విధంగా చేయూత ఇవ్వాలో ఆ చేయూత ఇచ్చే విధంగా మన వంతు ప్రయత్నం మనం చేస్తాం.
Okay, thank you.
ఇప్పుడు పొద్దుగాలు చేస్తేనే మనం టీవీలో ఒక గుండు
విశ్వబ్రాహ్మణ
50 సంవత్సరాల పెన్షన్.
కనబడుతుంది, లలిత జ్యువెలర్స్ అని.
సార్.
ఎవడు ఆపుతాడు వాడు?
ఎవరు?
50 సంవత్సరాల పెన్షన్.
సార్.